హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి సిటీ కార్పొరేషన్ ప్రైమ్ లొకేషన్లో 100 ఫీట్ బైపాస్కి చాలా దగ్గరగా చాలా తక్కువ రేట్కి ఒక మంచి ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. ఓనర్ గారు US వెళ్ళిపోతున్నారు, అందుగురించే అర్జెంట్ సేల్గా తక్కువ రేటుకి అమ్మేస్తున్నారు. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
Audio Jungle.
ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ రోడ్డు డైరెక్ట్గా బైపాస్ కనెక్ట్ అవుతుందండి. మనకి బైపాస్ రోడ్డు 100 ఫీట్ రోడ్డు నుంచి మేబీ ఉంటే మీకు ఆరో బిట్ అవుతుంది అనమాట. ఇది మంచి ప్రైమ్ లొకేషను, చాలా క్లాస్గా మరియు డీసెంట్గా ఉండే ఏరియా. సో ఈ రోడ్డు ఫేసింగ్లో మనకి ఎదురుగా జాండీరు ట్రాక్టర్ షోరూమ్ ఉంది. దాని ఎదురుగా ఉండి ఈ ల్యాండ్ మనకి సేల్కి వచ్చిన ప్రాపర్టీ అనమాట. 56.5 96 కొలతల్లో ఉండే పడమర ఫేసింగ్ 600 గజాల స్థలం అండి ఇది. సో చుట్టూ కూడా మనకి కమర్షియల్గా గోడమ్స్ అవి ఉన్నాయి. సో మీరు ఈ స్థలాన్ని గోడంగా కానీ కమర్షియల్గా యూజ్ చేసుకోవచ్చు. లేదనుకుంటే దీని పక్కనే అపార్ట్మెంట్ కూడా కడుతున్నారు. సో అలాగా అపార్ట్మెంట్ ఫ్లాట్స్లా కూడా కన్స్ట్రక్షన్ చేసుకొని సేల్ చేయడానికి బాగుంటుంది. ఇది జాండీరు. ఇక్కడ చూసుకుంటే ఈ రోడ్డు పాయకాపురానికి కనెక్ట్ అయి ఉంటుందండి. సో ఇక్కడ ఇది అపార్ట్మెంట్ అండి. సో చుట్టూ కూడా ఏరియా అంతా కూడా చాలా బాగుంటుంది, డీసెంట్గా ఉండే ఏరియా. సో ఇది జాండీర్కి సంబంధించిన ట్రాక్టర్ షోరూము. సో ఈ రోడ్డు డైరెక్ట్గా బయటికి రోడ్డు కనెక్ట్ అవుతుంది. ఈ సెంటర్ కూడా ఇప్పుడు చూపిస్తానండి. ఈ స్థలం మనకి గజం కేవలం 25,000 రూపాయల చొప్పున సేల్కి వచ్చిందండి. ఇక్కడ గవర్నమెంట్ వాల్యూ 20,000 రూపాయలు ఉంది. ఇలాంటి ప్రైమ్ లొకేషన్లో మనకు కేవలం 25,000 రూపాయల చొప్పున గజం సేల్కి వచ్చింది. రేట్ ఏమి ఫైనల్ కాదండి, రేట్ అయితే మీరు మాట్లాడుకోవచ్చు. ఇదే రోడ్లో మీకు చికిత్స హాస్పిటల్ అయితే ఉందండి, రోడ్డు పక్కనే. ఈ చికిత్స హాస్పిటల్కి పక్కనే మనకి ల్యాండ్ సేల్కి ఉంది. జాండీర్ ట్రాక్టర్ షోరూము, చికిత్స హాస్పిటల్ కూడా పక్క పక్కనే ఉంటాయి. ఈ రోడ్డు ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఈ రోడ్డు అనేది మనకి పైపుల రోడ్డు సెంటర్ ఏదైతే జంక్షన్ ఉందో, ఎన్టీఆర్ స్టాచ్యూ ఉంటుందో, ఈ జంక్షన్ నుంచి పైపుల రోడ్డు మనకి పాయకాపురం సెంటర్కి కనెక్ట్ అవుతుందండి. సో ఈ రోడ్డు అనేది సో ఇలాంటి ప్రైమ్ లొకేషన్లో శాంతినగర్కి పక్కన, రాధానగర్కి పక్కన ఉండే ఈ ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన ప్రాపర్టీ అనమాట. ఈ ప్రాపర్టీ vijayawada కార్పొరేషన్ లిమిట్స్లో ఉండే ప్రాపర్టీ అండి. ఇది చికిత్స హాస్పిటల్ సంబంధించిన బోర్డు అనమాట. ఈ రోడ్డు డైరెక్ట్గా 33 ఫీట్ రోడ్డు మనకి ల్యాండ్కి కనెక్ట్ అవుతుంది. రోడ్డు నుంచి ఆరో బిట్ అండి. ఇంట్రెస్ట్ ఉండి ఈ ప్రాపర్టీ మీరు తీసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. కొలతలు కూడా చాలా బాగున్నాయి కాబట్టి అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఇంట్రెస్ట్ ఉండి ఈ ప్రాపర్టీని మీరు తీసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తామండి. స్క్రీన్ మీద నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అదేవిధంగా ఈయనకి సంబంధించిన స్థలమే ఇంకొకటి ఎస్ఎల్వి గ్రాండ్కి ఎదురుగా ఉందండి. అంటే మనకి ఏదైతే పైపుల రోడ్డు ఇంతకుముందు చూసారో ఈ రోడ్డు డైరెక్ట్గా మీకు రామవరప్పాడు రింగ్కి వెళ్ళడానికి బైపాస్ రోడ్డు ఉందండి. సో ఈ ఫ్లైఓవర్కి పక్కన ఎస్ఎల్వి గ్రాండ్కి దగ్గరలో మనకి ఇంకొక ల్యాండ్ అయితే ఉంది వీళ్ళదే. ఇది 250 గజాల స్థలం అనమాట. ఈ ఫ్లైఓవర్ పక్కనే ఉంటుంది. ఈ అపార్ట్మెంట్ ముందుండే స్థలం అండి. ఇది మనకి గజం 24,000 రూపాయలు చొప్పున చెప్తున్నారు రేట్ అనేది. రేట్ ఏమీ ఫైనల్ కాదు, ఇది కూడా మీరు మాట్లాడుకోవచ్చండి. సో ఈ రెండు ప్రాపర్టీలో ఏ ప్రాపర్టీ మీరు తీసుకోవాలన్నా కూడా తప్పకుండా మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది యూట్యూబ్లో వైరల్ అవుతుంది. మీలాగా ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీ కోసం చూస్తారో వాళ్ళకి ఇది రీచ్ అవ్వడానికి అవకాశం ఉంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. సో వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీరు మిస్ కాకుండా మీ మొబైల్కి రావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోవాలి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. సో వాటికి సంబంధించిన లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. ఓకే అండి, thank you.